శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి మార్చి 29న ఏర్పడబోతున్నటువంటి షష్టగ్రహ కూటమి ఏ విధంగా ఈ ధనుసు రాశి వారి మీద ప్రభావం చూపుతుంది అని పరిశీలించినప్పుడు, సాధారణంగా కేంద్రాలు శుభంగా బలంగా ఉంటే అవి జాతకుడికి సంపదని అంటే ధనాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కోణాలు 1, 5, 9 బలంగా ఉంటే నేమ్ అండ్ ఫేమ్, కీర్తి ప్రతిష్టలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా కేంద్రంలో ఉన్నటువంటి గ్రహాలు జాతకుడికి ఏదో ఒక ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. ముఖ్యంగా ఇప్పుడు నాలుగో స్థానంలోకి ఈ 6 గ్రహాలు ఉండగా మనకి ఇంచుమించుగా ఈ ఉగాది ప్రారంభమైంది అనుకున్నాం కాబట్టి, అంటే ఉగాది నాడు ఏ గ్రహస్థితి ఉంటుందో ఆ ఫలితం మొత్తం సంవత్సరం అంతా కూడా జాతకుడి మీద ప్రభావం చూపుతుంది. కాబట్టి ఉగాది ఫలితాలకు అందుకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ సమయంలో ఈ 4 గ్రహాల్లో ముఖ్యంగా శని భగవానుడు గత కొంతకాలంగా ఈ రాశి వారికి అనుకూల స్థాయిలో ఉన్నటువంటి శని భగవానుడు అర్ధాష్టమ శని అనే ప్రతికూల స్థాయిలోకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. నాలుగవ స్థానం అన్నది వ్యక్తి యొక్క సుఖస్థానంగా చెప్పడం జరుగుతుంది. సుఖం అంటే మనస్సు ప్రశాంతంగా ఉంటూ ఎటువంటి అలజడి లేకుండా, ఎటువంటి భయం లేకుండా సంతోషంగా హ్యాపీగా ఉండడమే సుఖస్థానం యొక్క ప్రాధాన్యత. ఈ సుఖస్థానంలో మనకి లభించేవి ముఖ్యంగా మాతృ సౌఖ్యం, విద్య, కంఫర్ట్స్ అంటే పడుకునే పడక, తొక్కే వాహనం, ఉండే ఇల్లు, రోజు తినే బట్టలు, వస్త్రం, ఇవన్నీ కూడా చతుర్థ భావం బట్టి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆ వ్యక్తి యొక్క క్యారెక్టరు, అతను ఏదైనా మనసులో దుర్బుద్ధి లాంటిది కలిగి ఉన్నాడా, ప్లెయిన్ హార్టా అన్నది నాలుగో భావం చెప్తుంది. ఇది ఎక్కువగా నాలుగో స్థానం మనకి పైకి కనబడేది విద్య, స్థిరాస్తులు. ఇది విద్యార్థుల మీద ఎక్కువ ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది. ఆల్రెడీ కొంతకాలంగా రాహు అక్కడ ఉంటూ కొంతవరకు ఈ విద్యార్థులకి కొంత విద్యలో ఇబ్బంది రావడం, కొన్ని బ్యాక్లాగులు ఉండడం. అయితే ఈ విషయం తల్లిదండ్రులకి తెలియదు. కేవలం ఈ స్టూడెంట్సే పరీక్ష పోయినా చేసినా కూడా ఇంట్లో పాస్ అయినా చెప్తుంటారు, వాళ్ళు నమ్ముతూ ఉంటారు. ఇప్పుడు శని భగవానుడు కూడా అక్కడ చేరడం వల్ల ఫైనల్గా రేపు వచ్చే రిజల్ట్లో అసలు విషయం తెలుస్తుంది అనమాట. అందువల్ల విద్యార్థులు క్రమశిక్షణతో మరి పాత సబ్జెక్టులు ఏమన్నా ఉంటే పూర్తి చేసుకొని ఈ సంవత్సరం కూడా జాగ్రత్తగా పాస్ అవుతే తర్వాత ఎడ్యుకేషను కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. అంటే ఇది ముఖ్యంగా 10th inter విద్యార్థులకి వర్తిస్తూ ఉంటుంది. మరి ఈ సంవత్సరం మీరు ఏమాత్రం అశ్రద్ధ చేసినా ఎక్కడితో ఈ చదువు సమాప్తం అవుతుంది. కాబట్టి విద్యార్థుల కన్నా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఎవరైతే మీ పిల్లలు ఈ ధనుసు రాశిలో ఉన్నారో వాళ్ళు చెప్పిన ప్రతి విషయం నిజమని నమ్మకుండా ఒకసారి మీరు ఆ పిల్లవాడి యొక్క ప్రోగ్రెస్ రిపోర్టు, చదువుతున్నటువంటి స్కూల్లో విషయాలు తెలుసుకుంటే తప్ప తీరా అన్నీ అయిన తర్వాత మీరు కూడా ఏమీ చేయలేరు. కాబట్టి ఈ విధంగా పిల్లవాడి కన్నా పిల్లవాడి తల్లిదండ్రులకే ఇది ఎక్కువ మనస్తాపాన్ని కలిగించే విషయం కాబట్టి వారు శ్రద్ధ వహించడం మంచిది. ఇక ఏంటంటే స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో చాలా కాలంగా మీరు ఏదన్నా ఒక స్థిరాస్తి అమ్మాలని ప్రయత్నం చేస్తుంటే అది ఈ సమయంలో అమ్మడం జరుగుతుంది. అమ్మిన దానితో వేరే చోట స్థిరాస్తి కొనడానికి కారణమవుతుంది. అంటే మీరు ఇప్పుడు ఉన్న ప్రాంతంలో ఉండడానికి పెద్ద అవకాశం ఉండదు, కేవలం వేరే ప్లేస్లోకి మారవలసి ఉంటుంది. విద్యార్థులైతే హాస్టల్లోకి వెళ్తారు, నిరుద్యోగులైతే ఉద్యోగం నుంచి వేరే ప్రాంతం వెళ్తారు, మరి గృహస్థులైతే వేరే గ్రామానికి మైగ్రేట్ అవ్వడానికి కారణమవుతూ ఉంటుంది. అలాగే తల్లిగారి యొక్క ఆరోగ్య విషయంలో ఇబ్బందులు రావచ్చు, లేదంటే తల్లిగారితో మీకు విభేదాలు రావచ్చు, లేదా తల్లి కొడుకుల మధ్య కొన్ని మనస్పర్ధలు, అపోహలు వచ్చే అవకాశం ఉంది. ఇది చాలా వరకు జాతకుడికి హృదయానికి, మనసుకి కష్టం కలిగించే ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి దేనికన్నా ఇది ఎక్కువ మనస్తాపాన్ని కలుగుతుంది. కాబట్టి ఆత్మీయుల దగ్గర నుంచి, మీకు ఇష్టమైన వారి దగ్గర నుంచి వారి యొక్క ప్రవర్తన ద్వారాను వారి యొక్క యాక్టివిటీస్ మీకు కష్టాన్ని, బాధని కలిగించే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలోనే ఈ అర్ధాష్టమ శని అంటేనే హృదయానికి ముళ్ళుతో గుచ్చుకున్నట్టుగా కనబడుతూ ఉంటుంది. కాబట్టి మనసు రాయి చేసుకొని దిట్టంగా నిలబడితే తప్ప దీని నుంచి బయటపడడం కష్టం. ఏదైనా ఒక స్థిరాస్తి పోగొట్టుకోవాలన్నా ఆత్మీయులు దూరమైన ఇటువంటి ఇబ్బంది ఉంటుంది. కాబట్టి జాతకుడు మనసు నిబ్బరంతో దైవభక్తి పెంచుకుంటూ ధైర్యంగా ఉండవలసి ఉంటుంది. బట్ ఇందులో స్థిరాస్తి కొనడం, హాస్టల్కి వెళ్ళడం, విదేశ ప్రయత్నాలు ఫలించడం కొంతవరకు మంచి ఫలితం కూడా ఇవ్వడం జరుగుతుంది. స్వస్తి. ఏర్పడినటువంటి నాలుగు గ్రహాలు కూడా ఒకే వర్గానికి, అంటే శని వర్గానికి చెందినవి. రాహువు, అలాగే శని, బుధ, శుక్ర ఈ నాలుగు కూడా శని వర్గ రాశులుగా చెప్పడం జరుగుతుంది. కొంతమంది రాక్షస వర్గం అని అంటారు. ఏదైనా మెటీరియలిస్టిక్ జీవితంలో మానవుడు సుఖపడాలి, అన్ని సౌకర్యాలు పొందాలంటే ఈ నాలుగు గ్రహాలే ప్రధానం. అదృష్టవశాత్తు ఈ నాలుగు గ్రహాలు ఒకే వర్గానికి చెందడం వల్ల మీరు కంపల్సరీగా శని భగవాన్ని అనుగ్రహం కోసం శివుణ్ణి ఆరాధించడం వల్ల, రాహు యొక్క ప్రభావం కొరకు అమ్మవారిని పూజించడం వల్ల, మరి శుక్రుడు యొక్క ఇంపార్టెంట్, శుక్రబలం ఉంటే అన్ని సౌకర్యాలు లభిస్తాయి కాబట్టి లక్ష్మీ అమ్మవారిని లక్ష్మీ స్తోత్రం ద్వారా, అలాగే చివరిగా బుధుడు చిన్న గ్రహం అయినప్పటికీ కూడా విష్ణుమూర్తిని పూజించడం వల్ల ఈ గ్రహాలు మీకు అనుకూలంగా మారడం జరుగుతుంది. సో అందువల్ల వ్యక్తిగతంగా వీటన్నిటికీ కూడా ఏకైకంగా సింపుల్గా ఉపయోగపడేది విష్ణు సహస్రనామం. విష్ణు సహస్రనామ పారాయణ వల్ల అటు ఏలినాటి శని, శివుని యొక్క అనుగ్రహం కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలన్నా కూడా ఈ విష్ణు సహస్రనామ పారాయణతో పాటు అందులోనే యాడైనటువంటి లక్ష్మీ స్తోత్రాన్ని కూడా అది వినడం కన్నా చదవడం కన్నా ముందు దాని యొక్క అర్థాలు మీరు వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. మరి చాగంటి కోటేశ్వరరావు గారి ఉపన్యాసాల ద్వారా కానీ పర్టికులర్గా ఉన్నటువంటి మరి ఆ విశ్లేషణ గ్రంథాలు చదవడం వల్ల తెలుసుకోవచ్చు. సో ఏదైనా మరి ఈ శాస్త్రాన్ని రచించిన వాళ్ళే ఈ 108 నక్షత్ర పాదాలకి ఈ విష్ణు సహస్రనామాన్ని విడదీసి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క శ్లోకాన్ని ఇవ్వడం జరిగింది. అంత విపరీతమైనటువంటి విష్ణు సహస్రనామం చెప్పే నాలెడ్జ్ అయితే మనకి లేదు, కానీ సింపుల్గా మీరు ఏదైనా గార్గేయ గారి పంచాంగంలో ఏ నక్షత్రం వారు విష్ణు సహస్రనామంలో ఏ శ్లోకాన్ని చదవాలి అన్న విశేషాన్ని వారు కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి మీ నక్షత్రాన్ని అనుసరించి కనీసం ఆ 4 చరణాలన్నా విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేస్తూ లక్ష్మీ స్తోత్రానికి మళ్ళీ దానికి మినహాయింపులు ఉండవు. అది కంప్లీట్గా పూర్తిగా చదివితేనే అన్ని రకాల ఫలితాలు మీకు రావడం జరుగుతాయి తప్ప ఇందులో భక్తి విశ్వాసం అయితే ఏంటంటే మరి మా అబ్బాయి చదవడండి, మా అమ్మాయి చదవదండి, దాని బదులు మేము చదువుతామండి, పనిచేస్తుందంటే మాత్రం ఖచ్చితంగా పనిచేయదు. కనీసం సూక్ష్మంలో మోక్షం ఎంతో కొంత నమ్మకం పెట్టుకుంటూ కనీసం ఆ పుస్తకాన్ని దగ్గర పెట్టుకొని వీలైనప్పుడల్లా దాని వంక ఒక చూపు చూస్తే కంప్లీట్గా మీకు ఆ అనుగ్రహం తప్పగా లభించే అవకాశం ఉంది. ఏదైనా నమ్మకం, విశ్వాసం, గ్రహాలు శుభాన్నిచ్చినా కష్టాన్నిచ్చినా అవి అనుభవిస్తున్న వారికి ఇది చక్కని పరిహారంగా లభించే అవకాశం ఉంది. స్వస్తి. అమ్మా, ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ఇప్పుడున్న స్థితి నుంచి బయటపడడం కష్టం అవుతుంది కాబట్టి జాగ్రత్తగా ఒక్కసారి మీ లైఫ్ని పునఃపరిశీలించి జరిగిపోయిన దాన్ని పక్కన పెట్టి ఫ్యూచర్ కోసం ఆలోచించడం మంచిది. ఇక రాహు కూడా అక్కడ ఉండడం వల్ల ఏంటంటే మిమ్మల్ని మీరు గొప్పగా ఊహించుకుంటూ ఏదైనా ఒక అద్భుతం జరుగుతుంది, మనకి ఏదో ఒక లాటరీ వస్తుంది, లేదంటే ఎవడన్నా విల్లు రాసిస్తాడో, లేదా పెద్ద కట్నంతో ఉద్యోగం చేసే అమ్మాయి వస్తుంది, ఈ విధంగా కళ్ళకంటూ గడపకుండా కేవలం మీ యొక్క మీలో ఉన్నటువంటి నాలెడ్జ్ని, టాలెంట్ని పెంచుకుంటే మీరు ఒక సినిమా రంగంలో ఒక మంచి డైరెక్టర్గానో, కెమెరామ్యాన్గానో, స్క్రిప్ట్ రైటర్గానో, లేదంటే హీరోగానో రాణించే అవకాశం ఉంటుంది. లేదా ఒక గొప్ప సాఫ్ట్వేర్ రంగంలో కొత్త కొత్త విషయాలు కనిపెట్టి కొద్దిపాటి కష్టంతో అనేక లక్షల ప్యాకేజీతో ఉద్యోగ పరంగా వచ్చే అవకాశం ఉంది. అయితే మీరు ఏదన్నా కలలు కనడం మానేసి దాన్ని సాధించే ప్రయత్నం చేస్తే మాత్రం ఒక అద్భుతాలు జరుగుతాయి ఈ శని రాహుల కలయిక వల్ల. దాంతోపాటు శుక్రుడు ఉచ్చులో ఉండడం వల్ల ఇది మగవారి కన్నా స్త్రీలకి ఎక్కువ అనుకూలించే అవకాశం ఉంటుంది. అలాగే బుధుడు ఉండడం వలన కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి, పరిశోధన చేయడానికి, అలాగే స్క్రిప్ట్ రైటర్స్కి, కథలు మాట పాటలు రాసేవారికి, సంగీత డైరెక్టర్లకి గొప్ప అవకాశాలు రావడం జరుగుతుంది. ముఖ్యంగా డ్యాన్సర్లకి చాలా మంచి అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది. రవి కూడా కొంతకాలం ఉండడం వల్ల ప్రభుత్వ ప్రోత్సాహం లభిస్తుంది. మీరు చాలా యాక్టివ్గా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా మీ చేతుల్లో ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి స్థితిని మీరు మార్చుకుంటే ఉన్నత శిఖరాల వైపు ప్రయాణించే అవకాశం ఉంది. ప్రస్తుతం ఇలాగే ఉంటే ఇంకా అధపాతాళానికి.